ఈరోజు మనము రామాయణంలోని విశేషతలను తెలుసుకుంటున్నాము. అందులో రాముని యొక్క ధర్మ పరాక్రమాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శ్రీరాముడు, శ్రీ అంటే శ్రేష్టమైన వాడు, శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి శ్రీరాముడు పితృవాక్య పరిపాలనుడు, ఏక పత్నివ్రతుడు, తన సోదరులను ఎప్పుడు కూడా తన కనుసైగల్లో చూసుకునేటువంటి వాడు, తల్లిదండ్రులను చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకునేటువంటి శ్రీరాముడు మన నేటి యువతరానికి మరియు నేటి ప్రజలందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తాడు. అందుకోసమే శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరాముడు ఎక్కడైతే మనము ఆయనని జ్ఞాపకం చేస్తామో ఆయన మనందరికీ కూడా తోడుగా ఉంటూ విజయాలను ఇస్తాడు. చూసినట్లయితే శ్రీరాముడు చాలా చాలా గొప్ప వ్యక్తి అని అంటారు. మరి శ్రీరాముడు తన రాజ్యనీతి కోసం తన పత్ని అయినటువంటి సీతమ్మ వారిని త్యజిస్తాడు. నిండు చూలాలు గర్భవతి అయినటువంటి సీతమ్మను కూడా తను అరణ్యవాసంలో వేస్తాడు. తను ఏ ఏ మాత్రమైతే వివాహం చేసుకుంటుందో ఆ తర్వాత శ్రీరాముని పట్టాభిషేకం సమయంలో శ్రీరామునికి వాళ్ళ తండ్రి దశరథ మహారాజు ఏమనంటాడు? కైకేయి ఏ విధంగా కోరికలు కోరుతాయో రెండు కోరికలు ఏంటంటే భర్త భరతుడికి పట్టం కట్టాలి, శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలనేటువంటి చెప్పినగానే అప్పుడు దశరథ మహారాజు బోరున విలపిస్తూ శ్రీరామునికి చెప్పగానే శ్రీరాముని తోడుగా నడిచింది. శ్రీరాముని తోట నడిచినటువంటి పత్ని సీతా మహాసాధ్వి. అందుకోసమే సీతా మహాసాధ్విని ఈరోజు ఎంతో విశేషంగా ఉన్నత స్థానం ఇస్తూ ఉంటారు. వీరితో పాటుగా లక్ష్మణుడు కూడా అరణ్యవాసం చేస్తాడు. ప్రజలు కూడా చాలా దూరం అరణ్యవాసం చేస్తారు. శ్రీరాముని ఎట్టి పరిస్థితుల్లో కూడా అరణ్యవాసం చేయకూడదని చేస్తారు. అయినప్పటికీ కూడా తను పితృవాక్య పరిపాలకుడు కాబట్టి తప్పకుండా వెళ్తాడు. ఆ తర్వాత రావణాసురుని వధించి మళ్ళీ తిరిగి రాజ్యానికి వస్తాడు. అదేవిధంగా సీతమ్మ వారికి కూడా పరీక్ష పెడతాడు. తను అందులో కూడా విజేతగా నిలుస్తుంది. కానీ శ్రీరాముడు ఎప్పుడు సీతని నమ్మకం ఉంది, అయినప్పటికీ కూడా ఎందుకు ఆ పరీక్ష పెట్టాడంటే సమాజం కోసం. కాబట్టి శ్రీరాముడి వంటి ఆదర్శమూర్తి మనకు ఈ రోజులో కనిపించరు. కనుక ఆయన మార్గంలో, ఆయన ఆచరించినటువంటి జీవిత సత్యంలో మనం నడవాలి, ముందుకు నడుస్తూ ఉండాలి. ఇంకా శ్రీరాముడికి పెద్ద పెద్ద మహర్షులే వాల్మీకి, వశిష్ఠ మహర్షి ఇలాంటి వారందరూ కూడా ఆయనకి జై జైలు ఆహాకారాలు చేసేటువంటి వ్యక్తి శ్రీరాముడు. ఏ నామం ఉచ్చరిస్తే వారి యొక్క పాపాలు పటాభస్మం అవుతాయో వారే శ్రీరామచంద్రి మన అందరికీ ఆదర్శమూర్తి. ఆయనని తలవడం, ఆయనని జ్ఞాపకం చేయడం, శ్రీరాముని యొక్క మాటతో మనం మన జీవితాన్ని సార్థకత చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.